హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, F T P News.
అందరికీ నమస్కారం. గడిచిన ఆరు వారాలుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కోటి సంతకాల కార్యక్రమం అనేది మా జాతీయ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలానే విజయనగరం జిల్లా పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారు, అలానే మధ్య శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో రాజాం నియోజకవర్గంలో ఘనంగా జరిగిందనే చెప్పాలి. ఈ సందర్భంగా ఈ నలభై రోజుల్లో ప్రతి గ్రామంలోనూ, ప్రతి ఇంట్లోనూ ఉన్న ప్రతి ఒక్కరూ కూడాను స్వచ్ఛందంగా వచ్చి ఈ కోటి సంతకాల కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. ఈ కార్యక్రమం జయప్రదం అని అయ్యిందని ఒకసారి ఇక్కడున్న ప్రతులను చూస్తే మనకు తెలుస్తుంది. సుమారు యాభై వేలకు యాభై వేల ప్రతులను ఈరోజు తిరిగి రాజాం రప్పించుకోగలిగాం నియోజకవర్గం ప్రతి గ్రామం నుండి కూడాను. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయో వాటిని ప్రైవేట్ పరం చేస్తున్న సందర్భంగా దాన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలను అనుసరిస్తూ ప్రతి నియోజకవర్గంలోనూ అలానే రాష్ట్రం కూడా ఈ కోటిక సంతకం. అందరికీ నమస్కారం.
ఈ రాష్ట్రంలోని శాంక్షన్ చేసి దాన్ని ఏడు కాలేజీలని ప్రారంభోత్సవం కూడా చేసుకోవడం జరిగింది. ఉన్న పది కాలేజీలు కూడా మరి కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తుందని చెప్పి దాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, పెద్దలు బొత్స సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు, అలాగే పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చినసీని గారు, విక్రాంత్ గారి ఆదేశాల మేరకు కూడా రాజాం నియోజకవర్గంలో సంబంధించి యాభై వేలు సుమారు యాభై వేల సంతకాలు వాళ్ళు సేకరణ చేయడం జరిగింది. దానికి సంబంధించినంత వరకు ఎవరైతే ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, వివిధ పార్టీలో ఉన్న హోదాలో ఉన్న పెద్దలు, పట్టణ పార్టీ అధ్యక్షులు అందరూ కలిసి ఈ యాభై వేలు సేకరించి ఏదైతే ప్రతిపక్ష పార్టీగా ఏదైతే ప్రజల తరఫున పోరాటం చేయాలనుకున్నామో ప్రజల భాగస్వామ్యం చేసి ఈరోజు ఇవన్నీ కూడా సంతకాలు సేకరణ చేసినందుకు వాళ్ళకి ముఖ్యంగా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే డాక్టర్ గారు చెప్పారు కార్యక్రమం కూడా రేపు పదో గంటలకల్లాను రాజాంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి కూడా తీసుకొచ్చి ఆ టెంపుల్ దగ్గర తీసుకొచ్చి అక్కడి నుంచి విజయనగరం పార్టీ ఆఫీస్కి పంపించే కార్యక్రమం జరుగుతుంది. పదిహేనవ తారీఖు నాడు మటుకు పెద్ద ఎత్తున కూడా విజయనగరంలోని మరి అక్కడ అమ్మవారి టెంపుల్ ఎదురుగా ఉన్న దాని దగ్గర నుంచి మున్సిపాలిటీ ఆఫీస్ వరకు కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దానికి సంబంధించినంత వరకు ఏడు నియోజకవర్గాలకు సంబంధించి పెద్దలందరినీ అందరినీ పెద్ద ఎత్తున కూడా రామని చెప్పి కోరడం జరిగింది. అలాగే పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలు, కోఆర్డినేటర్స్, అలాగే ఎమ్మెల్సీలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయనగరంలో ప్రారంభోత్సవం చేసి దాన్ని విజయవాడ ఒక అమరావతి పంపించి పదిహేడవ తారీఖు నాడు.
చూస్తూనే ఉండండి F T P News. ఇలాంటి మోర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను.